నమస్తే, welcome to burning topic. Bharat America వాణిజ్య ఒప్పందానికి మరింత దగ్గరగా వచ్చాయి. మొదటి దశ ఒప్పందం ఖరారు దిశగా విధి విధానాలు తయారవుతున్నాయి. అన్నీ సజావుగా సాగితే మన దేశం మీద అమెరికా విధించిన సుంకాలు 15% తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాగా భారత్ ఒప్పందాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోదని స్పష్టం చేశారు కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్. మా తలపై తుపాకీ పెట్టి బెదిరించినా అలాంటి వాణిజ్య ఒప్పందాలు చేసుకోబోమని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. మరోవైపు తమతో ఒప్పందం కోసం రష్యా నుంచి చమురు కొనుగోళ్లు క్రమంగా తగ్గిస్తుందని అమెరికా చెప్పుకుంటుంది.
భారత్ అమెరికాలు వాణిజ్య ఒప్పందం ఖరారుకు మరింత దగ్గరగా వచ్చాయని తెలుస్తోంది. రెండు దేశాలు సమగ్రంగా సవరించి తుది రూపుదాల్చే దిశగా కృషి చేస్తున్నాయని చెప్తున్నారు. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం మొదటి దశకు సంబంధించి భారత్ అమెరికాలు 5 దఫాలుగా చర్చలను పూర్తి చేశాయి. రష్యా నుంచి చమురు దిగుమతిని నిలిపివేయాలని అమెరికా ఒత్తిడి తెస్తున్నప్పటికీ చాలా అంశాల్లో రెండు దేశాలు ఉమ్మడి అవగాహనకు వచ్చాయని సంబంధిత అధికారులు చెప్తున్నారు. అయితే ఇరు దేశాల మధ్య ఇంకా పరిష్కరించాల్సిన అంశాలు చాలా స్వల్పమైనవే ఉన్నాయని అన్నారు. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కోసం చర్చలు ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగుతున్నాయని సంకేతాలిచ్చారు. చాలా అంశాలలో ఏకాభిప్రాయానికి వచ్చామని ఆయన వివరించారు. మరోవైపు అమెరికా సుంకాలను 50% నుంచి 15% తగ్గించనుందనే ప్రచారం కూడా జరుగుతోంది. వాణిజ్య చర్చల్లో దీనిపై ప్రతిపాదన వచ్చినట్టు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం పురోగతి దిశగా సాగుతోందని వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. సమీప భవిష్యత్తులో ఇరు పక్షాలు న్యాయమైన, సమానమైన ఒప్పందం కోసం కృషి చేస్తున్నాయని తెలిపారు. అమెరికాతో వాణిజ్య చర్చల కోసం గతవారం వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ నేతృత్వంలోని భారత అధికారుల బృందం వాషింగ్టన్ వెళ్లింది. 3 రోజుల పాటు సాగిన వాణిజ్య చర్చలు అక్టోబర్ 17న ముగిశాయి. అయితే అమెరికా అధికారులతో చర్చలు ఇంకా పురోగతిలో ఉన్నాయని బెర్లిన్లో వెల్లడించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇరు దేశాల అధికారులు ప్రతిపాదిత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు ప్రారంభించారు. అక్టోబర్, నవంబర్ నాటికి ఒప్పందం కుదుర్చుకునేలా గడువు విధించుకున్నారు. పీయూష్ గోయల్ నేతృత్వంలో భారత అధికారుల బృందం అమెరికాతో వాణిజ్య చర్చల కోసం న్యూయార్క్కు అధికారికంగా వెళ్లిన సంగతి తెలిసిందే. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్న భారతే లక్ష్యంగా చేస్తున్నారాయన. ఈ క్రమంలో మన దేశంపై ఏకంగా 50% సుంకాలను విధించారు. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు ఆపేయాలని భారత్పై నిరంతరం ఒత్తిడి తెస్తున్నారు. అయినప్పటికీ భారత్ ఈ బెదిరింపులకు లొంగలేదు. భారత వ్యవసాయదారు, కార్మికులకు నష్టం కలిగించే ఎలాంటి ఒప్పందాలను తాము చేసుకోమని ప్రధాని మోడీ ఇప్పటికే తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ చేసిన తాజా వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
మా తలపై తుపాకీ పెట్టి బెదిరించినా ట్రేడ్ డీల్ చేసుకోమని ఆయన తేల్చి చెప్పారు. భారతదేశం దీర్ఘకాలిక షరతులతో కూడిన న్యాయమైన వాణిజ్య ఒప్పందాన్ని కోరుకుంటోందా అని అడిగినప్పుడు పీయూష్ తనదైన రీతిలో సమాధానమిచ్చారు. భారత్ తొందరపడి ఎలాంటి వాణిజ్య ఒప్పందాలు చేసుకోదని స్పష్టం చేశారు పీయూష్ గోయల్. జర్మనీలో బెర్లిన్ గ్లోబల్ డైలాగ్లో కీలక వ్యాఖ్యలు చేశారాయన. ప్రస్తుతం భారత్ యూరోపియన్ యూనియన్, యూఎస్తో సహా పలు దేశాలు, ప్రాంతాలతో చాలా చురుగ్గా వాణిజ్య చర్చలు చేస్తోందని తెలిపారు. అధిక సుంకాల భారాన్ని ఎదుర్కోవడం కోసం భారత్ కొత్త మార్కెట్ల వైపు చూస్తోందని వెల్లడించారు. భారతదేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం. దాని ఆధారంగానే మా స్నేహితులు ఎవరనేది నిర్ణయిస్తామన్నారు. మేము ఈయూతో వాణిజ్య చర్చలు జరుపుతున్నాం. మరోవైపు అమెరికాతోనూ చర్చిస్తున్నాం. కానీ మేం తొందరపడి ఎలాంటి ఒప్పందాలు చేసుకోము. గడువులోగా డీల్ చేసుకోవాలనే ఒత్తిళ్లకు లొంగబోం. మా తలపై తుపాకీ పెట్టి బెదిరించినా వాణిజ్య ఒప్పందాలు చేసుకోం. దీర్ఘకాలిక దృక్పథంతో మాత్రమే మేము వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటామని చెప్పారు Piyush Goyal.
Trade deals are for a longer duration. Trade deals are not only about tariffs, it's not only about access of goods or services, it's also about trust, it's also about relationships. It's a demonstration to businesses that you can work with between both countries and trust businesses to prosper, businesses to be protected, businesses to get opportunities and a fair deal in a rule of law in democracies that we all work in. So I think trade deals in a longer context have far more than just tariffs.
మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విజ్ఞప్తి మేరకు రష్యా నుంచి చమురు కొనుగోళ్లను భారత్ తగ్గించడం ప్రారంభించిందని వైట్ హౌస్ పేర్కొంది. చైనా తగ్గించుకుంటోందని అంతర్జాతీయ వార్తా కథనాలు చూశాను. అధ్యక్షుడి విజ్ఞప్తి మేరకు భారత్ కూడా అదే చేసిందని మాకు తెలుసు అని వైట్ హౌస్ ప్రెస్ కార్యదర్శి కరోలిన్ లివిట్ తెలిపారు. ఎలాంటి ఒత్తిళ్లకు తలవంచనని తాజా చమురు ఆంక్షల గురించి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చేసిన వ్యాఖ్యలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. దీని గురించి 6 నెలల తర్వాత చూస్తామని, ఇది ఎలా పనిచేస్తుందో అప్పుడే తెలుస్తుందని వ్యాఖ్యానించారు. రష్యాలోని 2 అతిపెద్ద చమురు కంపెనీలపై అమెరికా ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. అయితే రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో భారత్ తన నిర్ణయాన్ని ఇప్పటికే స్పష్టం చేసింది. దేశ వినియోగదారుల ప్రయోజనాలకు అనుగుణంగానే రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో హెచ్చుతగ్గులు ఉంటాయని విదేశాంగ శాఖ తెలిపింది.